హాయ్ అందరికీ, నేను స్వరూప. మన సబ్స్క్రైబర్ ఒకసారి ఒక డౌట్ అడిగారనమాట, అదేంటో చూద్దాము. నాకు nivabupa health insurance ఉంది, పోస్టల్లో కట్టాను, 1 ఇయర్ అవుతుంది. నాకు మార్చి 6వ తేదీ వరకు వ్యాలిడిటీ ఉంది. నాకు మార్చి 7న బోన్ ఫ్రాక్చర్ అయ్యి ఆపరేషన్ జరిగింది. నాకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ వస్తుందా అని చెప్పేసి కిరణ్ గారు అడుగుతున్నారనమాట. కిరణ్ గారు, మీరు పాలసీ తీసుకుని 1 ఇయర్ అవుతుంది, కాకపోతే మీ కాలుకి ఫ్రాక్చర్ అయిందంటే యాక్సిడెంట్ వల్ల ఫ్రాక్చర్ అయ్యి ఉంటుంది. సో యాక్సిడెంట్ కేసు కాబట్టి మీకు ఖచ్చితంగా క్లెయిమ్ అన్నది వస్తుంది. మీకు రెన్యువల్ టైం వచ్చేసి జూన్ 6 అనమాట. మీరు 6వ తేదీని కనుక రెన్యువల్ చేయించుకొని ఉంటే కనుక ఆ నెక్స్ట్ డే 7వ తేదీన మీకు ఖచ్చితంగా క్లెయిమ్ అన్నది వస్తుందండి. మరి మీరు రెన్యువల్ చేశారో లేదో అయితే తెలియదు, చేసుంటే కనుక తప్పకుండా క్లెయిమ్ వస్తుంది. ఇలాంటి డౌట్స్ ఇంకా మీలో ఉన్నాయా చాలా మందికి? సో ఇంకెందుకు ఆలస్యం, నాకు కామెంట్ చేయండి. మీ డౌట్స్ అన్ని నేను క్లియర్ చేస్తాను. అన్ని వివరంగా షార్ట్ వీడియోస్ చేసి మరీ మీకు పెడతాను అనమాట. సో ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి.